నా గురువు రాకేష్ స్వామి గారికి శరణార్థి. నేను ఇట్లా దర్శనం చేసుకోవడానికి వచ్చిన అమ్మవారు ఎంతో శక్తివంతమైన అమ్మవారు కేశంపేట మైసమ్మ. ఈ అమ్మవారికి మరో పేరు కూడా ఉంది, చర్ల మైసమ్మ అని కూడా పిలుస్తారు. ఈ అమ్మవారి పైన రెండు వందల ఏళ్ళ సంవత్సరాల ఊడల మర్రి చెట్టు కింద ఈ అమ్మవారు ఉంటుంది. ఈ అమ్మవారికి చర్ల మైసమ్మ అని పేరు ఎందుకు వచ్చిందంటే అమ్మవారికి ఎదురుగా చిన్న చెరువు ఉంటుంది, అందుకే అమ్మవారికి చర్ల మైసమ్మ అని పేరు వచ్చింది. అమ్మవారు ఎంతో శక్తివంతమైన తల్లి. ఈమె కాళీ రూపంతో భయంకరంగా ఊడల మర్రి చెట్టు కింద ఉంటుంది. అమ్మవారిని అమ్మవారిని పువ్వు అడిగితే పువ్వు కూడా ఇచ్చింది. నేను ఎంతో సంతోషంతో ఉన్నాను. అమ్మవారు నన్ను ఆశీర్వదించి మందార పువ్వు అడిగిన వెంటనే ఒక సెకండ్ కూడా వెయిట్ చేయించకుండా నాకు పువ్వు ఇచ్చి ఆశీర్వదించింది. జై మైసమ్మ తల్లి, జై కేశంపేట మైసమ్మ, జై మాడుగుల బంగారు మైసమ్మ. నా గురు రాకేష్ స్వామికి శరణార్థి. ఆయన దయలేనిది నేను ఇంతవరకు రాలేదు.